రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గుమ్మడి నర్సయ్య అంటే తెలియని వారు ఉండరు. ఎందుకంటే అతను ఒక సామాన్య ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అయినప్పటి నుండి కూడా సైకిల్ మీద కానీ ఆటోల్లో ప్రయాణం చేసి అసెంబ్లీకి వచ్చినటువంటి ఒక సామాన్య ఎమ్మెల్యే. ఆ గుమ్మడి నర్సయ్య మీద అతని మంచితనాన్ని గురించి ఒక సినిమా తీస్తున్నారు. ఆ సినిమాని టీజర్ రిలీజ్ చేసేటప్పుడు గుమ్మడి నర్సయ్యతో పాటు కొంతమంది రాజకీయ నాయకులను కూడా పిలిచారు. అందులో ముఖ్యంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు వచ్చారు. స్టేజ్ పైన ప్రతి ఒక్కరు కూడా గుమ్మడి నర్సయ్యను గొప్ప నాయకుడు, గొప్పోడు, గొప్పోడు, గొప్పోడు అంటుంటే అతను ఏమనుకున్నాడో ఏమో కానీ అతని వంతు వచ్చేసరికి అతను మాట్లాడుతూ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా నన్ను గొప్పోడు, గొప్పోడు, గొప్పోడు అంటున్నారు, కానీ నేను గొప్పవాడిని కాదు, ఒక సామాన్యుడిని, సామాన్యుడిలో సామాన్యుడిగా బతుకుతూ ఒక సామాన్య ప్రజల గురించి ఆలోచించేటువంటి ఒక సామాన్య ప్రజానీకంలో వ్యక్తిని అని చెప్పేసి చెప్పాడు. మనల్ని పాలించేటువంటి పాలకులు మనకు సమస్యలు, సౌకర్యాలను పరిష్కరించలేకపోతున్నారు. వాళ్ళ కళ్ళు తెరిపించాలి. కాబట్టి ఈ సినిమా వల్ల ప్రతి ఒక్కరు మారుతారు. ఈ మార్పుకు గురయ్యి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని బాగుపరుస్తారు అని అనుకుంటున్నానని చెప్పి చెప్పాడు. ఒక సామాన్య మాజీ ఎమ్మెల్యే 5 సార్లు గెలిచాడు. కేవలం అతను చదువుకుంది 4వ తరగతి. అతనికి ఉన్నటువంటి బుద్ధి మన రాజకీయ నాయకులు ఒక్కరికి కూడా లేదు. ఇప్పటికీ కూడా అతనికి సొంత కారు లేదు. వాళ్ళ కూతురు కొనిచ్చినటువంటి ఒక కారు మాత్రమే ఉంది. అది ఎక్కడ పడితే అక్కడ చెడిపోతున్నటువంటి పరిస్థితులు ఉంది. అప్పుడు ఇమ్మీడియట్గా బస్ ఎక్కి, ఆటో ఎక్కి వెళ్ళిపోయేటువంటి గుణమున్నటువంటి ఒక సామాన్య గొప్ప వ్యక్తి అని చెప్పి చెప్పుకోవచ్చు. సో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.